హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Vishnu Vishal హీరోగా నటించిన ఆర్యన్ సినిమా విడుదల వాయిదా పడింది. అక్టోబర్ 31న విడుదల కావాల్సిన ఈ చిత్రం అదే రోజున వస్తున్న రవితేజ మాస్ జాతర, బాహుబలి the epic చిత్రాల పోటీ కారణంగా నవంబర్ 7కు మారింది. ఈ నిర్ణయాన్ని Vishnu Vishal స్వయంగా ప్రకటించారు. తెలుగు సినిమా రేంజ్ ఎంతగా మారిపోయిందంటే తెలుగు ఇండస్ట్రీని చూసి వేరే ఇండస్ట్రీ వాళ్లు భయపడుతున్నారు. తెలుగులో సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అంటే వాటితో పోటీ మనకెందుకు అనుకోని పక్కకు తప్పుకుంటున్నారు. తాజాగా ఒక కోలీవుడ్ సినిమా అలానే చివరి నిమిషంలో పక్కకు తప్పుకుంది. ఆ సినిమా ఏదో కాదు, ఆర్యన్. Vishnu Vishal హీరోగా కె ప్రవీణ్ దర్శకత్వం వహించిన ఆర్యన్ సినిమాను Vishnu Vishal నే నిర్మిస్తున్నాడు. ఇక ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్, మానస చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే ఆర్యన్ సినిమా నుంచి రిలీజైన పోస్టర్స్, ట్రైలర్, సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అక్టోబర్ 31న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అదే రోజున తెలుగులో మాస్ జాతర, బాహుబలి the epic release కు సిద్ధమవుతున్నాయి. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో ప్రమోషన్స్ కూడా మొదలుపెట్టిన Vishnu Vishal తాజాగా తాము ఈ రేస్ నుంచి తప్పుకుంటున్నట్లు అధికారిక ప్రకటన రిలీజ్ చేశారు. సడెన్గా వాయిదా వేయడానికి తెలుగు సినిమాలే కారణమని కూడా తెలిపారు. డియర్ తెలుగు ఆడియన్స్, సినిమా అనేది రేస్ కాదు, అది ఒక వేడుక అని నేను ఎప్పుడూ నమ్ముతాను. ప్రతి వేడుకకి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం, విలువ ఉండాలి. మా చిత్రం ఆర్యన్ అక్టోబర్ 31న విడుదల కావలసి ఉంది. ఈ ప్రత్యేక తేదీ మాస్ మహారాజా రవితేజ గారు మాస్ జాతర, పవర్ఫుల్ బాహుబలి the epic మీ అందరినీ అలరించడానికి రావడంతో మరింత ప్రత్యేకమైనది. నేను ఎప్పటినుంచో రవితేజ గారిని అభిమానించే వ్యక్తిని. ఆయన ఆన్స్క్రీన్ ఎనర్జీకే కాక ఆయన వ్యక్తిత్వం నాకు చాలా ఇష్టం. మాకు ఆయన మద్దతు కూడా ఉంది. అలాగే దర్శకధీరుడు SS Rajamouli గారికి నేను లైఫ్ టైం ఫ్యాన్ని. ఈ వారం వారి సినిమాలని సెలబ్రేట్ చేసుకోవడం సరైనదని భావిస్తున్నాను. ఆర్యన్ సినిమా తమిళ్లో విడుదలైన ఒక వారం తర్వాత అదే పాషన్, థ్రిల్తో నవంబర్ 7న తెలుగులోకి వస్తుంది. మీ మద్దతుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా నిర్ణయానికి అండగా నిలిచిన మా డిస్ట్రిబ్యూటర్లు శ్రీ సుధాకర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు. నా సినిమా తనకంటూ ఒక మంచి స్థానం సంపాదించుకోవాలని నేను కోరుకుంటున్నాను. తెలుగు ప్రేక్షకుల కోసం విభిన్నమైన సినిమాలు అందించాలనే నా ప్రయత్నంలో ఇది ఒక మంచి ప్రారంభం అవుతుందని నేను నమ్ముతున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. నువ్వు ఎంత ప్రేమగా చెప్పినా తెలుగు సినిమాలతో రిలీజ్ చేయాలంటే భయపడుతున్నావ్లే అని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఇకపోతే ఆర్యన్ నవంబర్ 7న రిలీజ్ కానుందని తెలుస్తోంది.
మరి ఆ రోజు రిలీజ్ కానున్న తెలుగు సినిమాలను తట్టుకుంటుందో లేదో చూడాలి. మొత్తానికి తెలుగు సినిమాల పోటీని గౌరవిస్తూ Vishnu Vishal తన ఆర్యన్ చిత్రాన్ని వాయిదా వేశారు. ఈ నిర్ణయం ద్వారా తన సినిమాకు సరైన స్థానం లభించాలని ఆయన ఆకాంక్షిస్తున్నారు. నవంబర్ 7న ప్రేక్షకుల ముందుకు రానున్న ఆర్యన్ ఎలాంటి స్పందన పొందుతుందో చూడాలి.